Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు ఎవరైతే దౌర్జన్యాలు చేస్తున్నారో, దుర్మార్గం చేస్తున్నారో, మర్డర్లు చేస్తున్నారో వారి అందరిపైన మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా చర్యకు ప్రతిచర్య ఉండబోతుంది. పోలీస్ ఆఫీసర్లందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా చట్ట విరుద్ధంగా పనిచేస్తుంటే వారంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. వారు తప్పుడు కేసులు కట్టడం కానీ, అక్రమంగా అరెస్టులు చేయడం కానీ, మా కార్యకర్తలను, లీడర్లను ఇబ్బంది పెట్టడం కానీ, అవమానం పెట్టడం కానీ జరిగితే వారి పేర్లను కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. మా ప్రభుత్వం కూడా తగిన చర్యలు తీసుకుంటది వచ్చిన తర్వాత అని సందర్భంగా తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను గుర్తు చేసుకుంటే మనకు ఆనాటి రామరాజ్యం గుర్తుకొస్తుంది. అదే రామరాజ్యాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చడం జరిగింది. ఎన్నికల ముందు సంక్షేమం అని, అభివృద్ధి అని, సూపర్ 6 అని ప్రజలను నీకు 15, నీకు 15, నీకు 15 అని ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనితీరు మర్డర్లతో, మానభంగాలతో, దోపిడీతో, దౌర్జన్యంతో ఈ రాష్ట్రాన్ని ఏ రకమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, రాజ్యాంగం లేదు, ప్రశ్నించే వారు ఉండకూడదు, ప్రశ్నిస్తే వారిని ఉక్కుపాదంతో అణిచివేస్తా ఉంది, తప్పుడు కేసులను కడతా ఉంది, అక్రమంగా అరెస్టులు చేస్తా ఉంది, ప్రశ్నించిన వారిని దారుణంగా హత్యా ప్రయత్నం చేస్తుంది, అవసరమైతే హత్యలు చేస్తా ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే దౌర్జన్యం, ఈ దౌర్జన్యం పరాకాష్ఠకు చేరింది అనడంలో ఎలాంటి సందేహం లేదు.